Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో balamruthm pindithoo లడ్డూల్ని చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. బాల్వాడిలో పిల్లలకైతే ఇలా బాలామృతం పిండిని అయితే ఇస్తారు. దాన్ని పక్కన పడేయకుండా ఇలా దాంతో లడ్డూలను అయితే చేసి పిల్లలకి ఇవ్వండి. చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే 2 యాలక్కాయలను కూడా వేసుకొని కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత 2 కప్పుల వరకు బాల్వాడి పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మనకి ఉండలు ఉన్నాయి కదా, ఇలా ఉండలు లేకుండా మొత్తాన్ని ఇలా స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒక 1 or 2 minutes పాటు ఇలా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి యాలకుల పొడిని అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేయడం వల్ల ఈ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా ఒక 2 నిమిషాలు మళ్ళీ కలుపుకున్న తర్వాత ముందుగానే పాలని వేడి చేసి పెట్టుకోండి. ఇలా వేడివేడి పాలని ఇలా బాలామృతం పిండిలోకి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండి మనకి అడుగు మాడుతుంది. దగ్గరే ఉండి ఇలా మనము దీన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి ఎంత స్వీట్ కావాలో అంత బెల్లంని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. చూడండి, మనకి ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దనైతే తీసుకొని ఇలా రౌండ్గా అయితే చేసి పెట్టుకోండి. ఇలాగే మొత్తం లడ్డూలను అయితే చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ balamruthm pindithoo లడ్డూలను అయితే ఇలా మనము చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇలా చేసి పిల్లలకి డైలీ ఒకటైతే ఇవ్వండి. ఇలా తినడం వల్ల పిల్లలు కూడా హెల్తీగా అయితే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.